డి3 ప్రొడక్షన్స్ వారి సారథ్యంలో డి3 ప్రొడక్షన్స్ వారు నిర్మిస్తున్నటువంటి మూడవ లఘు చిత్రమైనటువంటి షాడో, ఈ లఘు చిత్రం నిర్మాణానికి మా సహాయవంతుగా నేషనల్ హ్యూమన్ రైట్స్ ఫోర్స్ organisation వారు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈ D3 వాళ్ళు సమాజానికి ఉపయోగపడేటువంటి లఘు చిత్రాలు నిర్మిస్తూ ఇప్పుడు మూడవ లఘు చిత్రంగా ఈ షాడో అనే లఘు చిత్రాన్ని నిర్మించడం జరుగుతుంది. మొదట రక్తదానం గురించి, రెండవ లఘు చిత్రం ఆకలి గురించి, ఇలాంటి సమాజానికి ఉపయోగపడే సందేశాత్మకమైనటువంటి లఘు చిత్రాలు నిర్మిస్తున్నారు. ఇది ఎంతో శుభసూచకం. ఇది ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో, ప్రజలకు తెలియజేయాలి అన్న ఉద్దేశంతో D3 productions వారు ఇలాంటి లఘు చిత్రాలు మరెన్నో నిర్వహించాలి, ఇలాంటి చిత్రాలను నిర్మించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ షాడో లఘు చిత్రం అనేది ఏమంటే దీంట్లో ముఖ్యంగా కారణం ఉన్నటువంటి విషయం ఏమంటే, ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి సైబర్ నేరాలపైన పూర్తి అవగాహనతో ఎలాంటి సైబర్ నేరాలు జరుగుతున్నాయి, వీటికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పోలీసు శాఖ వారు మనకు కల్పిస్తున్నటువంటి అవకాశాలు ఏంటి, మనం ఇటువంటి వాటిని ఎలా ఎదుర్కోవాలి అన్న వాటిపైన మనం పూర్తిగా లఘు చిత్రంలో చూపించడం జరుగుతుంది. ఇలాంటి లఘు చిత్రాలు D3 productions నుంచి మరిన్ని రావాలని, ప్రజలకు సందేశాత్మకమైనటువంటి విషయాలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
మొదటగా ప్రాణం ఖరీదు బ్లడ్ ఓరియంటల్ సంబంధించి ఒక సందేశాత్మక లఘు చిత్రం తీయడం జరిగింది. దాన్ని చాలా వరకు చాలా ప్రజలు చాలా ఆదరించి దానికి చూసి అందరూ కూడా ఫోన్ చేసి మంచి సందేశాన్ని అందించారని చెప్పేసి మనకి ప్రోత్సాహాన్ని నింపడం జరిగింది. అదేవిధంగా ఈ సొసైటీకి పని చేయాలి, ఏదో ఒక రకంగా సొసైటీలో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరో రెండవ ఆకలి అనే సందేశాత్మక లఘు చిత్రము రేపటి రోజు విడుదల కాబోతుంది. దీన్ని వచ్చేసి మనకు మెహఫిల్ వాళ్ళు, జే సెలూన్ వాళ్ళు స్పాన్సర్ చేసి దాన్ని కూడా మనము నిర్మించడం జరిగింది. రేపటి రోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ నేరాలపై ఎంతోమంది మధ్యతరగతి పేద ప్రజలు దాని బారిన పడి ఎంతోమంది వాళ్ళ డబ్బుని, అదేవిధంగా వాళ్ళు ఎంతో మానసికంగా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు చాలా జరిగినాయి. దాన్ని బేస్ చేసుకొని మూడవ షార్ట్ ఫిలిం లఘు చిత్రం దాని సైబర్ నేరాలపైన దానిపైన అవగాహన కల్పిస్తూ ఇలాంటి ఒక ఇంకోటి ప్రాజెక్ట్ చేస్తున్నామని వెంటనే అన్నకు NHRF national chairman అయినటువంటి వివి రామకృష్ణ గారిని అడగగా అన్న వెంటనే దాన్ని ఏం ఆలోచన చేయకుండా అట్లా మీరు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాము, దీనికి ఏదైతే మీకు వస్తుందో దాని ఖర్చు అంతా నేనే భరించి దాన్ని చేపిస్తామని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వాళ్ళ టీము అందరూ కూడా సహకారం దీనికి ఎంతోమంది చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ డి3 ప్రొడక్షన్ ద్వారా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మరిన్ని సందేశాత్మక చిత్రాలు తీసి ప్రజల్లో అవగాహన కల్పించడమే డి3 ప్రొడక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా కళాకారులు కొద్ది వరకు కళాకారులు మన అనంతపురంలో చాలామంది కళాకారులు అడుగుతూ ఉంటారు, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము చేస్తాం, మేము చేస్తాం. అలాంటి కళాకారులు కూడా మేము డి3 ప్రొడక్షన్ ద్వారా అవకాశం కల్పించాలని కోరుతున్నాము. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చాలా వరకు ఏదైనా చేసి వాళ్ళు ఇంట్రెస్ట్గా మేము చేస్తామనే వాళ్ళు కూడా మాకు సంప్రదిస్తే మంచి అవకాశాలు వాళ్ళు కూడా కల్పించడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని సందేశాత్మక లఘు చిత్రాలను తీయాలని మనం ముందుకు వెళ్ళాలని డి3 ప్రొడక్షన్తో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే లఘు చిత్రాలు ఎన్నో నిర్మించాలని మేము అనుకుంటున్నాం. దానికి ప్రజలు అదేవిధంగా మనకు అందరూ కూడా సహకరించి ఆర్థికంగా కానీ అన్ని విధాలా సహకరించాలని తెలియజేస్తున్నాను. మరిన్ని ఇలాంటి మీకు అప్డేట్స్ కోసం డి3 ప్రొడక్షన్ అనేసి యూట్యూబ్ ఛానల్ కూడా మనము లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో వెళ్తే మన ఛానల్ కూడా వస్తుంది. దాంట్లో ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సందేశాత్మక చిత్రాలను ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా మనం పెట్టాలని చెప్పేసి దాన్ని కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇలా మాతో కొలాబరేట్ అయ్యి వాళ్ళు ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళు మాకు సంప్రదించాలని తెలియజేస్తున్నాను.